ఎడ్యుకేషన్ స్కామ్‌లపై మూవీ. అదిరిపోయే రోల్‌లో కీర్తి సురేష్. బేబీ జాన్ సినిమాతో బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన కీర్తి సురేష్కు ఆ చిత్రం డిజాస్టర్ కావడంతో అవకాశాలు తక్కువవుతాయని భావించారు. కానీ ఇప్పుడామెకు మంచి ఆఫర్స్ వస్తున్నాయి. తాజాగా ఓ ఆసక్తికర చిత్రం కోసం కీర్తి బాలీవుడ్ నటుడు రాజ్కుమార్ రావుతో కలిసి నటించనున్నట్టు సమాచారం. దేశంలో విద్యా వ్యవస్థ వ్యాపారంగా మారిన తీరును వీరి తాజా చిత్రం చాటనుంది. విద్యలో జరుగుతున్న అవినీతి, ప్రైవేట్ కాలేజీల ర్యాంకుల రాజకీయం వంటి అంశాలు ఈ సినిమాలో ఉండనున్నాయి. సెక్టార్ 36 ఫేమ్ ఆదిత్య నింబాల్కర్ దర్శకత్వం వహించనుండగా, రాజ్ కుమార్ రావే ఈ చిత్రాన్ని తన సొంత బ్యానర్పై నిర్మిస్తున్నారు. పెళ్లి చేసుకుంటే హీరోయిన్ల కెరీర్ ఆశాజనకంగా ఉండదు. అవకాశాలు ఇచ్చేందుకు దర్శక నిర్మాతలు వెనుకాడతారు. ప్రేక్షకులు కూడా ఇంతకు ముందులా వారిని పట్టించుకోరు. ఈ మాటలన్నీ గతం. కాలంతో పాటు మేకర్స్, ప్రేక్షకుల ఆలోచన కూడా మారింది. పెళ్లైనా హీరోయిన్ల కెరీర్కు ఎలాంటి ఢోకా ఉండటం లేదు. దీపికా పదుకొణె, అలియా భట్, కీర్తి సురేష్ ఇలాంటి వాళ్లని చూస్తేనే ఆ విషయం తెలుస్తుంది. కెరీర్కి పెళ్లి అడ్డంకి కాదని వీళ్లు నిరూపిస్తున్నారు. మహానటిగా ప్రేక్షకుల మనసుల్లో సుస్థిర స్థానం సంపాదించుకోవడంతో పాటు జాతీయ ఉత్తమ నటిగా అవార్డు అందుకున్న మలయాళ బ్యూటీ కీర్తి సురేష్ పెళ్లి తర్వాత స్పీడ్ పెంచింది. తెలుగు, తమిళ భాషలతో పాటు బాలీవుడ్లోనూ వరుస ప్రాజెక్టులు లైన్లో పెడుతోంది. బేబీ జాన్తో బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన కీర్తి సురేష్కి ఆ సినిమా పెద్ద షాక్ ఇచ్చింది. డిజాస్టర్ కావడంతో ఆమెకు అవకాశాలు రావని చాలామంది అనుకున్నారు. అయితే అందుకు విరుద్ధంగా కీర్తికి అక్కడ మంచి అవకాశాలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఓ ఆసక్తికర విషయం బయటికొచ్చింది. దేశంలోని ప్రస్తుత విద్యా వ్యవస్థపై రూపొందుతున్న ఓ చిత్రంలో బాలీవుడ్ హీరో రాజ్ కుమార్ రావుతో కలిసి కీర్తి నటించనున్నట్లు ప్రచారం జరుగుతోంది. దీన్ని రాజ్ తన సొంత నిర్మాణ సంస్థపై తెరకెక్కిస్తున్నట్లు టాక్. ప్రస్తుతం దేశంలో విద్య ఒక వ్యాపారంగా ఎలా మారిపోయింది, ర్యాంకుల మోతలో ప్రైవేట్ కాలేజీలు విద్యార్థుల జీవితాలతో ఎలా ఆడుకుంటున్నాయో ఇందులో చూపించనున్నారు. ఈ వ్యవస్థలో జరుగుతోన్న కుంభకోణాలని సమర్థవంతంగా, ధైర్యంగా బయటపెట్టే పవర్ఫుల్ విద్యావేత్తగా కీర్తి సురేష్ నటించనున్నట్టు తెలుస్తోంది. ఈ చిత్రాన్ని సెక్టార్ 36 ఫేమా ఆదిత్య నింబాల్కర్ డైరెక్ట్ చేయనున్నారు. వచ్చే నెల ముంబైలో ఈ సినిమా షూటింగ్ ప్రారంభం కానున్నట్లు తెలుస్తోంది. కీర్తి సురేష్ కి తెలుగులో అనేక ఛాన్సులు వస్తున్నట్లు ప్రచారం జరుగుతున్నా అధికారికంగా ఎలాంటి ప్రకటన రావడం లేదు. నితిన్ సరసన ఎల్లమ్మ కోసం సంప్రదిస్తే డేట్స్ అడ్జస్ట్ కావడం లేదని రిజెక్ట్ చేసినట్లు వార్తలొచ్చాయి. రాజావారు రాణిగారు ఫేమ్ రవికిరణ్ కోలా దర్శకత్వంలో విజయ్ దేవరకొండ హీరోగా దిల్ రాజు నిర్మిస్తోన్న రౌడీ జనార్దన్ మూవీలో ఈ ప్రాజెక్టులో కీర్తి సురేష్ని పరిశీలిస్తున్నట్లు టాక్. ఇక సుహాస్ పక్కన ఉప్పు కప్పురంబు మూవీ ఇప్పటికే కన్ఫామ్ అయిన సంగతి తెలిసిందే. అలాగే బాలీవుడ్లో రాకింగ్ స్టార్ రణబీర్ కపూర్ పక్కన కీర్తి ఛాన్స్ కొట్టేసినట్లు ప్రచారం జరుగుతోంది. రొమాంటిక్ లవ్ స్టోరీగా తెరకెక్కే ఈ మూవీలో కీర్తి సురేష్ గ్లామర్ షోకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిందట. దీనిపై మేకర్స్ నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.